ఇప్పుడు చూసేసాం కదా ఇప్పుడు మనం మళ్ళీ బస్ లో ఒక టూ మినిట్స్ ఏమో అంతా జస్ట్ అలా అలా సీట్లు అడ్జస్ట్ లేదు మేల్ హార్డ్ స్ట్రింగ్స్ అయితే వచ్చేసినాయి అసలుపోయింది కదా కొండలు కొండల మధ్య రోడ్డు భద్రాచలం ఘాట్ రోడ్డు అనిపిస్తుంది నాకైతే నడుచుకుంటూ నేను దేనికి అవి సపోర్ట్కేనా ఇందాక రెండు ఎక్స్పీరియన్స్ ఉన్నట్టు కదా Yes. You yeah, myamemdothis uh, uh, park. So uh, park has uh, uh, klometer hmm. so qudigorin the dry republic of congo oh. so weana e boundary of uganda and, the, Kongo, Kongo. and congo isiver Okay. so we have two sites of hot spring mm. uh, we have a female and a male one and the uh, female hot spring mm. it is uh, named as a female because oh. a, a woman disappeared on the other place mm. so the male one the, the man disappeared on this place that's Oops. why it is called a male male and female. that is called female, huh? yeah. well, well Where on The other side it is oh. called a female. I think so. We are very near to very close to Congo. Yeah. yeah. Oh, Congo border. Congo border. Uh. So when you are just in the needle going to Congo, uh. you go straight. Uh. Uh, it is like uh, like how many kilometers? Kilom 15 kilometers. Yes, okay border. male heart string ఇది ఒకటే వేము ఉంది ఇది చిన్నది ఉంటదట అట కొంచెం హార్ట్ స్ట్రింగ్ ఫిమేల్ది పెద్ద హార్ట్ స్ట్రింగ్ ఇది ఇది అంతా గడ్డే కనిపిస్తుంది ఎక్కువగా ఏమి అనిపించట్లేదు కానీ ఇడ్ నడవడానికి ఇప్పుడు మనం మేల్ స్ట్రింగ్కి వెళ్తున్నాం మే మేల్ హార్ట్ అక్కడ ఫిమేల్ హార్ట్ స్ట్రింగ్ ఆల్రెడీ చూసాను కదా ఇది మేల్ ఒక ఒక దారి ఉంది కానీ ఇది బాగుంది ఇది చాలా బాగుంటుంది గడ్డి గడ్డి పట్టుకుంటులు ఎంత బాగున్నాయో ఇటు ఏమో చెప్పుగా నేను షూ వేసుకుని రావాలి కదా ఇలాంటి చోటకి షూ చేసుకోకుండా క్రాక్స్ చేసుకొచ్చాను సో వాట్ యు ఆర్ సేయింగ్ డిస్ ఈస్ నాట్ దట్ మచ్ టూ హార్ట్ బట్ ఇట్స్ అ అమ్ అండ్ ఆల్సో టూ మచ్ డెప్త్ ఇస్ థర్టీ మీటర్స్ సో ఇక ఏం చెప్తున్నాడు అంటే వాటర్ వేడిగా ఉంటాయి కానీ కొంచెం గోరువెచ్చగా ఉంటాయి గానీ అంత వేడి ఉండవు కానీ థర్టీ మీటర్స్ అయితే లోపలికైతే లోతుంటది అని చెప్పాడు మై గాడ్ ఎవరిని వెళ్తే ఇంక పైకి రారు ఇంక ఇంత సంగతులు వెళ్ళడం వరకే కానీ రావడం ఉండదు అని చెప్తున్నాడు ఇతనైతే So, even this water is green and the grass is green, yes. That's why it's not too much hot, yeah. That's if it's brilliant. too much hot, it's warm, but yeah. it's not too much, warm. yeah, yeah. yeah. yeah the waterfalls, eh? yeah, the waterfalls is there, Revengery Hills, yeah, okay. Even Nicola Revengery Kondale Matan so that water is also cool, uh, it's not hot, uh, it's coming so from the we, mountain, we can't go there. చాలా చల్లగా ఉంటాయండి అక్కడ ఈవెన్ ఐ థింక్ వెరీ కూల్ అండ్ స్వీట్ కమింగ్ పెద్ద పెద్ద కొండల నుంచి వస్తాయి కాబట్టి ఆ వాటర్ ఫాల్స్ వచ్చే వాటర్ చాలా చల్లగాను మరియు టీగా ఉంటాయని చెప్పి చెప్తున్నాడు కానీ వెళ్ళడానికి చాలా టైం పడుతుంది సో మనం జూమ్ అవుతుంది అది ఆ కొండలు రివెంజరీ హిల్స్ అంటారు ఇవన్నీ కూడా రివెంజరీ వాటర్ ఇక్కడ మనకి చాలా ఫేమస్ ఇక్కడ ఆఫ్రికా కంట్రీస్ లోని అంటే ఈ హిల్స్ నుంచి వచ్చే పేరే పెట్టారు రివెంజరీ వాటర్ ఈ మేల్ హార్ట్ స్ప్రింగ్స్ ఏంటంటే ఒక మనిషి అంటే ఒక అతను పూర్వము ఇక్కడికి వచ్చి చనిపోయాడట సో ఏంటంటే ఆ ప్లేస్ లో ఒక గుడిసిన అయితే వేశారు వీళ్ళు వీళ్ళు నమ్మకం ఏంటంటే ఆ గుడిసిలో కనుక కాసేపు అట్లాగా రిలాక్స్ అయితే ఏదైనా మనకి బాధలు ఉంటే అవన్నీ పోతాయి చాలా పీస్ఫుల్ మైండ్ అయితే మనకి ఇక్కడ ఉంటుంది అని చెప్పేసి వీళ్ళ నమ్మకం ఉంటా అదే రకంగా ఇక్కడ ఈ వాటర్ ఏదైతే హార్ట్ స్ప్రింగ్స్ నుంచి వచ్చేటి వాటర్ కనుక స్కిన్ డిసీజెస్ ఏదైనా ఉన్న వాళ్ళు కనుక అప్లై చేసుకుంటే అది మేబీ వాళ్ళ సెంటిమెంటు లేదంటే కెమికల్స్ ఉండడం వల్ల తెలియదు కానీ ఆ స్కిన్ డిసీజెస్ కూడా చాలా తగ్గిపోతాయని చెప్పేసి అని ఇతను అయితే చెప్తున్నాడు ఇతను హాట్ వాటర్ తీసుకుంటారు చాలా వేడిగా ఉన్నాయి పట్టుకో హోల్డ్ చేయి ఇలా మాకు వచ్చిన వాళ్ళందరికీ కూడా ఈ బాటిల్ ఆ వాటర్ నింపి అతను గైడ్ మా అందరికీ అయితే ఇచ్చాడు అందరం కూడా మేము ఇంటికి తీసుకెళ్ళాము సరే అది మనం కూడా ఎందుకు దగ్గర పెట్టుకోకూడదు అన్నట్టుగా అయితే తీసుకెళ్ళాము చాలా మంది అలా వచ్చిన వాళ్ళైతే తీసుకెళ్తున్నారు సో మనం మేల్ హాట్ స్ప్రింగ్ అయితే వచ్చాము ఇంకా ఇక్కడ ఎలాంటి ఎక్స్పెరిమెంట్ చేయట్లేదు ఎందుకంటే అక్కడ ఉన్న గైడ్ ఇక్కడ దాకా ఫాలో అయ్యి వచ్చాడు ప్లస్ ఏంటంటే ఇది మనం లోపలికి వెళ్ళడానికి గా కూడా లేదు సో నాకు కొంచెం భయంగానే ఉంది ఇక్కడికే ఉన్న ఎడ్జ్ కే ఉన్నాయి కానీ వాటర్ నేను కాలు అయితే పెట్టే సాహసం అయితే చేయట్లేదు సో అది మేల్ సారీ అది ఫిమేల్ హాట్ స్ప్రింగ్ మేల్ హాట్ స్ప్రింగ్ ఆ ప్లేస్ గైడ్ కూడా ఒకటే కాబట్టి ఇంకా మళ్ళీ మళ్ళీ ఎక్స్పెరిమెంట్ చేసినా అదే వస్తుంది సో నేనైతే ఇంకేమీ చేయట్లేదు సో ఇదండి టోటల్ గా హార్ట్ స్వింగ్ అసలు మంచు పొగ మంచు వస్తుంది మనకి ఎర్లీ మార్నింగ్ వింటర్ సీజన్ లో అట్లా వస్తుంది పొగలు కానీ ఆ పొగ మంచు అయితే చల్లగా ఉంటది ఏమో వేడి పొగలు కట్టా వస్తుంది అసలుకి ఉండడం అన్నది అలా కావట్లేదు చాలా అంటే చాలా వేడిగా ఉంది మేబీ దీని వల్ల అంటే ఈ హాట్ డ్రింక్స్ ఉండడం వల్ల అనుకుంటే ఇక్కడ క్లైమేట్ కూడా చాలా వేడిగా ఉంది ఇక్కడ నుంచి వన్ అవర్ జర్నీ చేసి మేము నిన్న తోర్పల్కి వెళ్ళాం కదా అక్కడే చలి చేసింది నిన్న చెప్తే చాలా చలిగా ఉంది కానీ వన్ అవర్ కి వన్ అవర్ జర్నీ చేసిన ఇంత అంటే ఇంత ఉంది క్లైమేట్ లో కూడా పిల్ల కూడా అల్లాడిపోతే అక్కడ ఉన్న నేడు చేసేది ఇప్పటిదాకా అసలు ఇంత దూరం జర్నీ చేసినాక ఇప్పుడు మనీ ఆడలేదు అందుకే దగ్గర తీసుకురావద్దాం ఇంకా పిల్లలు అయితే వేడికి అస్సలు తట్టుకోలేకపోతున్నారండి ఇంకా సరే ఇంకా చూసాం కదా అల్లి ఫిమేల్ దగ్గర బాగా ఎక్స్పెరిమెంట్ చేసి టైం బాగా స్పెండ్ చేశాము ఇంకా మేల్ హార్ట్స్ దగ్గరికి వచ్చాడు ఇంకా పిల్లలు అలా కావట్లేదు పాప పిల్లలు ఏంటండి ఈవెన్ మేము కూడా అసలు చాలా ఉందని ఇంకా సర్లే మనకు తెలిసింది కదా విషయం అన్నట్లుగా ఇంక అక్కడి నుంచి ఆ ప్లేస్ నుంచి మూవ్ అయిపోయి ఇంకైతే బయటకు వచ్చేసి ఇంక ఇంటికి వెళ్ళిపోదాం అన్నట్టు ఇంకా బయలుదేరేసామండి ఇవన్నీ కూడా విశేషాలు మీ అందరికి బాగా నచ్చాయని అనుకుంటున్నానండి ఇంకో మంచి వీడియో మీ ముందుకు వస్తానండి అంతవరకు నమస్తే